హాయ్, హలో, నమస్తే. అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంతి. నిన్న మొన్న 2 రోజుల నుంచి చలం గీతాంజలిలోంచి ఒక్కొక్క పార్ట్ని మీకు వినిపిస్తున్నాను. మొదటి రోజు ఒకలా వచ్చింది, నిన్న మరోలా వచ్చింది. నిన్న కాస్త తడబాటు ఉంది, ల్యాగ్ ఉంది అనిపించింది, నాకే బాగా లేదు అనిపించింది. కానీ మీరందరూ కూడా చూసి చాలా బాగుందని చెప్పారు. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాకపోతే ఈరోజు చేసే ఎపిసోడ్లో ఎలాంటి తడబాటు, ల్యాగు లేకుండా ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు మరో మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నాకు గట్టి నమ్మకం. ఇక ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
కవి, సాయంత్రమవుతోంది. నీ జుట్టు నెరవడం ప్రారంభించింది. ఒంటరిగా కూర్చొని ఏదో దీర్ఘాలోచన చేస్తుంటావు. ఆ లోకం నుంచి ఏదైనా సందేశం వింటూ ఉంటావా అన్నాడు. అవును, సాయంకాలమైంది. పొద్దు గుంకిన తరువాత గ్రామం నుంచి ఎవరైనా పిలుస్తారేమోనని వింటున్నాను. వెతుక్కుంటూ తిరిగే ఏ యవ్వన హృదయాలన్నా ఏకమవుతాయేమో. కాంక్షతో నిండిన నేత్రాలు వాటి మౌనాన్ని మాటలుగా వివరించే గానం కోసం కాంక్ష పడతారేమోనని కాచుకుని కూర్చున్నాను. నేను జీవిత తీరాన కూర్చుని చావుని పరాన్ని తలపోస్తూ ఉంటే వాళ్లకి మోహన గీతాల్ని అల్లడానికి ఎవరుంటారు? సంధ్యలో పొడిచిన నక్షత్రం ఆకాశాన కుంగుతోంది. సడిలేని నది పక్కన ఆరిపోతున్న చితి వెలుగు నెమ్మదిగా అణిగిపోయింది. పాడుపడ్డ ఇంటి ప్రాంగణం నుంచి అలసిపోయిన చందమామ కాంతిలో నక్కలు కంఠాలు కలిపి కూస్తున్నాయి. నేను నా తలుపులు మూసుకుని లోకబంధాల నుంచి తప్పించుకోవాలని యత్నిస్తూ కూర్చుంటే ఇల్లు వదిన యాత్రికుడు ఎవరైనా అవనిత శిరస్కుడై చీకటి గుసగుసల్ని వింటూ రాత్రి గడపడానికి వస్తే అతని చెవుల్లో జీవిత రహస్యాల్ని పలకడానికి ఎవరుంటారు? నా జుట్టు తెల్లబడటం ఏమంత ప్రమాదం కాదు. ఈ గ్రామంలో ఉన్న ముసలివాళ్లంత ముసలివాణ్ణి నేను, పసిపాపలంత పసివాణ్ణి. తియ్యని చిరునవ్వులు కొందరివి, కొందరి కళ్లల్లో అల్లరి చూపులుంటాయి. పగటివేళ పొంగి వచ్చే కన్నీళ్లు కొందరివి, కొందరికి కన్నీళ్లు చీకట్లో దాక్కుంటాయి. వాళ్ళందరికీ నేనవసరం. జీవిత అనంతర తత్వాన్ని తలపోస్తూ కూర్చునేందుకు నాకు వ్యవధి లేదు. నేను ప్రతివారితో సమాన వయస్కుణ్ణి. నా వెంట్రుకలు తెల్లబడితేనేం? ఉదయానే సముద్రంలో వలవేశాను.
ఆ అంధకార అంతరాళంలోంచి వింత వింత ఆకారాలతో, వింత వింత లావణ్యాలతో మెరిసే వాటిని పైకి లాక్కొచ్చాను. చిరునవ్వుల మల్లే మెరుస్తున్నాయి కొన్ని, కొన్ని కన్నీళ్ల వలె తడతడలాడుతున్నాయి, కొన్ని వధువుల చెంపల మీది లజ్జామణివలే రక్తం చిందించినట్లున్నాయి. వాటి భారాన్ని మోసుకుంటూ ఇంటికి వెళ్ళేప్పటికీ నా ప్రియురాలు సోమరిగా ఓ పూరేకుల్ని చీరుస్తూ తోటలో కూర్చుని ఉంది. ఓ నిమిషం సంశయించి పైకి లాగి తెచ్చిన వాటినన్నిటినీ ఆమె పాదాల ముందుంచి మాట లేకుండా నుంచున్నాను. వాటి వంక చూసి ఆమె, ఏమిటి వింత ఆకృతులు, వాటి ఉపయోగం నాకు తెలియడం లేదు అంది. సిగ్గుతో తల వంచుకున్నాను. వీటికై నేను యుద్ధాలు చేయలేదు. అంగడి వీధుల్లో నేను వీటికి వెతికి కొనలేదు. ఆమెకి తగిన ఉపాయనాలు కావివి అనుకున్నాను. రాత్రంతా కూర్చుని వాటిని ఒకదాని తరువాత ఒకటి వీధిలో పారవేశాను. ఉదయాన్నే యాత్రికులు వచ్చి వాటన్నిటినీ ఏరుకుని దూరదేశాలకి తీసుకుపోయారు. నా కర్మం. సంతకి పోయే దారిన ఎందుకు ఉందో నా ఇల్లు. సరుకు నింపిన వాళ్ల పడవల్ని నా చెట్టికి కట్టేసుకుంటారు. వాళ్ల ఇష్టం వచ్చినట్టు వస్తారు, తిరుగుతారు, పోతారు. కూచుని వాళ్ళని గమనిస్తూ ఉంటాను నేను. కాలం గడిచిపోతుంది. వాళ్ళని తరిమెయ్యలేను. ఇట్లా నా దినాలు గడిచిపోతాయి. రాత్రింబవళ్ళు నా తలుపు ముందర వాళ్ల అడుగులు చప్పుడవుతూ ఉంటాయి. నాకు మీరెవరో తెలియదు అని అరుస్తా వ్యర్థంగా. కొందరు నా వేళ్లకి తెలుసు, కొందరు నా ముక్కుకి తెలుసు. నా రక్తనాళాలలోని రక్తం వాళ్లలో కొందరిని ఎరుగును. నా కలలలోని పరిచయస్తులు కొందరు. వాళ్ళని పంపేయటం నా చేత కాదు. నా ఇంటికి రండి, ఇష్టమైన వాళ్ళందరూ రండి అని పిలుస్తాను. ఉదయాన్నే ఆలయంలో గంట మోగుతోంది. వాళ్ళు చేతుల్లో గంపలు పట్టుకు వస్తారు. వారి పాదాలు లేత కెంజాయగా మెరుస్తాయి. ఉషాకాంతి వాళ్ల ముఖాల పడుతుంది. వాళ్ళని వెళ్ళిపొమ్మనలేను. నా తోటలోకి రండి, పువ్వులు కోసుకోండి, రండి ఇక్కడికి అని పిలుస్తాను. మధ్యాహ్నం రాజమందిర ద్వారం వద్ద గంట మోగుతోంది. వాళ్ల పనుల్ని మానుకుని వచ్చి నా తోట దడి దగ్గర ఎందుకు తాత్సారం చేస్తారో తెలియదు. వాళ్ల తలలో పూలు వాడిపోయినాయి. వాళ్ల పిల్లంగ్రోవిలో రాగం అలసటగా వినపడుతోంది. వాళ్ళని పొమ్మని అనలేను. నా చెట్ల కింద నీడలు చల్లగా ఉన్నాయి. నేస్తాలలారా రండి అని వాళ్ళని పిలుచుకుంటాను. రాత్రుళ్ళు అడవిలో కీచురాళ్లు గోల చేస్తాయి. నెమ్మదిగా నా తలుపు దగ్గరికి వచ్చి మృదువుగా తట్టేదెవరు? మసక మసకగా కనబడుతోంది ఆ ముఖం. ఒక్క మాట లేదు మా మధ్య. నిశ్శబ్దంగా ఉంది ఆకాశం మా చుట్టూ.
మాటలాడని నా అతిథిని నేను పొమ్మనలేను. మసకలోంచి ఆ ముఖం వంక చూస్తాను. కలలు నిండిన గడియలు గడిచిపోతాయి.
మీరంతా విన్నారు కదా, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా ఒక్క మనం చేస్తున్న కష్టానికి తగిన ఫలితం రాలేదనుకోండి, కాస్త నిరుత్సాహంగా ఉంటుంది. అలాగే మీరు కామెంట్ చేసి మీ అభిప్రాయాలను చెప్పారనుకోండి, చాలా ఉత్సాహంగా ఇంకా ముందుకెళ్ళి చేయొచ్చు. ఎప్పుడైనా ఇలాంటి చిన్న చిన్నవి అంటే ఇవి చాక్లెట్స్ లాంటివి అనమాట. మీ కామెంట్స్ అన్నీ కూడా బాగా చెప్పారనో లేకపోతే బాగాలేదనో ఇక్కడ ల్యాగ్ అయిందనో ఏదైనా కానీ చేసే పనికి ఒక రకమైన గుర్తింపు, దాన్ని అందరూ కోరుకుంటారు కదా. అందరూ కూడా చిన్న చిన్న విషయాల్ని పట్టించుకుని ఏదైనా తప్పులున్నా లేకపోతే ఏదైనా తడబాటున్నా లేదంటే ఎక్కడైనా ఏదైనా మీకు అనిపించినా నాకు చెప్తే దాన్ని నేను సరి చేసుకోవడానికి చూస్తాను. ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు, ఎలా చేస్తే మీకు నచ్చుతుంది, ఇలాంటివన్నీ నా మార్పులు చేసుకొని ఇంకా మంచిగా మీ దగ్గరికి వీడియోస్ తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. సరేనా? మరో వీడియోతో మీ ముందుకి రేపు వస్తాను. ఈరోజు ఈ వీడియోని ఎంజాయ్ చేయండి. Thank you. Bye.